Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. అరటికాయ ఎంత బాగుంటుందోనండి. అరటికాయ అల్లం పచ్చిమిర్చి పెట్టి వండితే అసలు దాని ముందు ఆలు కూడా పనిచేయదండి. మరి అది ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. సో ముందుగా అరటికాయలు తీసుకోండి, పచ్చి అరటికాయలు తీసుకోండి. తీసుకుని దాన్ని పీల్ తీయకుండా ఇలా ఈ రకంగా ముక్కలు కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో వేసుకొని 2 గ్లాసుల నీళ్లు పోసి కొంచెం ఉప్పు సాల్ట్ వేసేసి కుక్కర్ పెట్టేసేయండి. అది కూడా ఫ్రెండ్స్ 2 విజిల్స్ మాత్రమే రావాలి. 3 విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతాయండి. చూసుకోండి ఫ్రెండ్స్, 2 విజిల్స్ మాత్రమే రావాలి. సో ఈలోపు మనం కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. మిక్సీలో వేసుకొని దాన్ని జస్ట్ కచ్చాబిచ్చాగా ఉండేలాగానే, మొత్తం పూర్తి పేస్ట్ కాకుండా జస్ట్ అలాగా కచ్చాబిచ్చాగా ఉండేలాగా తీసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీలో మనం ఒక చిన్న అల్లం ముక్క, మీకు కావాల్సినంత కారంతో పచ్చిమిర్చి, అలాగే కొబ్బరి, కొంచెం కొత్తిమీర, ఇది కూడా నీళ్లు పొయ్యకుండా మిక్సీ ఆడుకుని పక్కన పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం తాలింపేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, సో ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. సో తర్వాత ఆయిల్ బాగా కాగాక కొంచెం దంచిన వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఓకేనా? పచ్చిశనగపప్పు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్. ఫ్రై అయ్యాక ఒక 2 ఎండుమిరపకాయ చీలికలు, జస్ట్ 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోండి. అందులో వేసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు 2 వేసి బాగా కలిపి దాన్ని మగ్గనిద్దాం మనం. ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ టేస్ట్ అంతా. ఎందుకంటే ఉల్లిపాయ బాగా మగ్గితేనే టేస్ట్ అండి. ఆ పేస్ట్ సరిగ్గా మగ్గకపోతే పచ్చివాసనతోటి కర్రీ మొత్తం పాడైపోతుందండి టేస్ట్. సో చూసుకోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ బాగా మగ్గాలి, పచ్చివాసన పోయేంతగా బాగా పేస్ట్ మగ్గాలండి. ఓకేనా? సో మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఈలోపు మనం కుక్కర్ చల్లారిందేమో చూసేసి, సో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. బాగా మెత్తగా కాకుండా చక్కగా కట్ చేస్తే ముక్కలు వచ్చేలాగా ఈ రకంగా ఉండాలండి. ఓకేనా? ఇప్పుడు చల్లారాక కొంచెం మనం ఆ పీలంతా తీసేసుకొని ఒలిచేసుకొని చక్కగా నీట్గా ముక్కలు కట్ చేసుకుందాం. ముక్కలు మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాకుండా చక్కగా ముక్క కనిపించాలండి కర్రీలో మనకి. ఆ రకంగా మనం పీసులన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో మళ్ళీ ఇప్పుడు మనం ఆనియన్ మగ్గిందో లేదో, మన పేస్ట్ మగ్గిందో లేదో చూద్దామా మరి. ఓకే, మూత తీసుకొని ఇప్పుడు చూడండి ఒకసారి ఎలా ఉందో అది.
సో మొత్తం చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్గా మగ్గిపోయినట్టుంది ఆనియన్. ఈ రకంగా పచ్చి వాసన పోయి పొడి పొడిలాడుతుంది. ఇందా తడి తడి ఉంది కదండి, ఆ వాటర్ అంతా డ్రై అయిపోయి పొడి పొడిలాడుతుంది. ఇటువంటి స్టేజ్లో ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదమ్మా, అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొబ్బరి, అది కూడా ఆ పొడి ఆ పేస్ట్ మొత్తం వేసేసి కలిపేయండి. ఫ్రెండ్స్, అల్లం అనేది ఎక్కువ వేసుకోకండి. పెద్ద అల్లం ముక్క పెద్ద సైజు వేసుకుంటే లైట్ సిరిచేది వచ్చేస్తుంది, చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చిన్న అల్లం ముక్కే వేసుకోండి. వేసుకుని అదంతా పచ్చిగానే ఉంటుంది కాబట్టి
పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మగ్గాలండి.
ఆ పేస్ట్ మొత్తం ఉల్లిపాయ పేస్ట్తో కలిసిపోయి బాగా మగ్గాలండి. అల్లము, పచ్చిమిర్చి, కొబ్బరి, కొత్తిమీర ఇదంతా చక్కగా ఆనియన్ పేస్ట్లో మొత్తం కలిసిపోయి బాగా మగ్గించండి. ఒక 2 to 3 minutes మగ్గించండి ఫ్రెండ్స్. ఇప్పుడు అది బాగా ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు బాగా కలపండి. ఈ పేస్ట్, ఉల్లిపాయ పేస్టు, ఈ మన అల్లం పేస్ట్ మొత్తం కూడా ఆ అరటికాయ ముక్కలకు మొత్తం పట్టేయాలండి. పట్టేంత వరకు బాగా కలుపుకొని పైన కొంచెం కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలపండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు ఎప్పుడు కూడా లాస్టే వెయ్యాలండి. ఆ కరివేపాకు వాసనే బెస్ట్, మంచిగా ఉంటుంది కర్రీకి పట్టేసేసి. ఓకేనా? ఇప్పుడు అది కొంచెం ఒక 2 నుంచి 3 నిమిషాలు కూడా మగ్గనిద్దాము. ఈ టైంలో మీరు అది సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే కొంచెం సరిపోయినట్లేదు, అందుకే కొంచెం యాడ్ చేశాను. మీరు చెక్ చేసుకొని కావాల్సిన సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం 2 to 3 minutes కొంచెం మగ్గనిద్దాం, ఆ అరటికాయ మొత్తం ఆ పేస్ట్ మొత్తం పట్టేలాగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనం కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూడండి, మొత్తం అంతా కంప్లీట్గా మగ్గింది, తెలిసిపోతుంది, పొడి పొడిలాడుతూ ఉంది చూసారా. సో ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే అరటికాయ అంటే అసలు ఎవరికి చాలామంది తినరండి. అసలు అటువంటి వాళ్ళకి ఈ కర్రీ చేసి పెట్టండి. మీ ఇంట్లో ప్రతిసారి కూడా ఏ సాంబార్ అయినా, పప్పు అయినా, రసమైనా ఈ కర్రీ చెయ్యాల్సిందే ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టరు. ఖచ్చితంగా ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందుగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.